మా ఇంట్లో నాకు చాలా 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 ఇష్టమైన ప్లేస్లో కూర్చుని ఉన్నానండి. ఎందుకంటే నాకు చాలా ఆకలేస్తుంది, కడుపు కాలిపోతుంది అనుకోండి. సో ఇలాంటి టైంలో ఏం తింటే బాగుంటుంది చెప్పండి? అసలే డైటింగ్ అంటూ చాలా రోజులుగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తింటూ పస్తులు ఉన్నాను. బట్ ఈరోజు తృప్తిగా తినాలని ఒక చిన్న కోరిక. ఏం తింటే కడుపు నిండుతుంది చెప్పండి? తృప్తిగా కడుపు నిండాలంటే అమృతం తినాల్సింది, ఆవకాయ అమృతం. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది మా అమ్మమ్మల అమ్మల రెసిపీ అండి. కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి చాలా ఆవకాయల రుచులు తెలుసుకుని అందరి ఆశీర్వాదాలతో తయారైన మన భూయు ఆవకాయ. అద్భుతం అండి. మా తోటలో చాలా ఆర్గానిక్గా పెరిగినటువంటి మ్యాంగోస్ తయారు చేసినటువంటి ఆవకాయ అండి. చాలా ప్రేమగా చేసుకుంటాము. గానుగ నూనెతో, పల్లి నూనెతో తయారు చేసినటువంటి మంచి గుంటూరు కారం మరియు వరంగల్ కారం, రెండు కారాలు కలిపి చేసాము. అందుకే కలర్ చూసారు ఎంత బాగుందో. రుచి అన్నిటికీ మించి అమృతం అంతే. ఇప్పుడు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ జాడీలు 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 పంచేదాన్ని. ప్రతి ఒక్కరు మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలంటే ఎంతని పంచుతాను చెప్పండి. అందుకే మీ అందరి కోసం అందుబాటులోకి తీసుకొచ్చేసాను మన భూయు మ్యాంగో పికిల్. ఈ మ్యాంగో పికిల్ కావాలంటే www.bhuyu.comలో మీకు దొరుకుతుంది, మీరు కొనుక్కోవచ్చు. అండ్ చాలా ప్రామినెంట్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉందండి. Taste it, try it and love it.